హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి సేమియాతో మంచి హల్వా చేసుకుందామండి. ఉక్కతే హల్వా కంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకేనా? ఒక్కసారి ఈ సేమియా హల్వాని ఇలా చేసి చూడండి. ఓకేనా? ఇంకా ఎలా చేయాలో చూపెడతాను. ముందుగల స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మెల్ట్ అయ్యాక ఇందులోకి ఒక కప్పు సేమియా, రోస్ట్ చేయని సేమియా తీసుకున్నానండి. రోస్టెడ్ సేమియా అయితే మనము నెయ్యిలో వేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఒక కప్పు అయితే తీసుకొని వీటిని అయితే మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. చిన్న మంట పైనే వేయించుకోవాలండి. చూడండి, మనకు సేమియా అయితే మంచి కలర్ వచ్చే వరకు అయితే ఇలా నెయ్యిలోనైతే వేయించుకున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వీటిని అయితే కొంచెం చల్లారనిద్దాం. ఇంతలో బెల్లాన్ని అయితే కరిగించుకుందాము. ఒక కప్పు బెల్లం అండి. ఈ బెల్లం ప్లేస్లో చక్కెర అయినా తీసుకోవచ్చు. అరకప్పు నీళ్ళు తీసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలండి. చూడండి, బెల్లం అయితే ఇలా కలుపుకుంటూ వాటర్ పోసి అయితే కరిగించుకుంటున్నాను. ఇది కరిగేలోపు ఇంకా సేమ్యానైతే మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌ పౌడర్ అయితే చేసుకోవాలి. సేమియా మిక్సీ బౌల్లో వేసుకున్నాక నాలుగు ఇలాచీలు వేసుకొని మెత్తటి పౌడర్ అయితే చేసుకోవాలి. ఓకేనా? మీకు అర్థం అవ్వడానికి ఇక్కడ కొంచెం అయితే బెల్లం అయితే వేసాను, కానీ బెల్లం వేయకుండానే డైరెక్ట్ పౌడర్ అయితే పట్టుకోవాలి. ఇలా పౌడర్ రెడీ అయ్యేంతలో మనకు బెల్లం వాటర్ కూడా రెడీ అయినాయి కదా. మళ్ళీ వేరొక బౌల్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు సేమియాకి రెండు కప్పులు పాలు, పచ్చి పాలే తీసుకోవాలండి. నేను కొంచెం వేడి చేసిన పాలుంటే ఇంకా వాటినే తీసుకుంటున్నాను. పాలని ఒక పొంగు వచ్చే వరకు పొంగించినాక మనం ముందుగా రెడీ చేసి పక్కకు పెట్టుకున్న ఈ సేమియా పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ ఇందులో వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఇంకా ఈ పౌడర్ తోటి ఇలా ఉడికించుకోవాలి. ఇది చిక్కబడే వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి.
ఓకేనా? ఈ హల్వానైతే ఇలా బాగా ఉడికించుకోవాలి. ఇలా జల్దీ చిక్కబడుతుంది, అందుకనే మనము కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా కలుపుకున్నాక మొత్తం సేమియా మొత్తం దగ్గర పడినాక ఇందులోకి మనము ముందుగాల కరిగించి పక్కకు పెట్టుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, అవి స్ట్రైనర్తో వడగట్టుకొని ఇందులోకి పోసుకోవాలి. ఇలా పోసుకొని ఇంకా ఉండలు లేకుండా ఈ హల్వాని అయితే కలుపుకోవాలండి. హల్వా చిక్కబడే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్నాక కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకున్నాను. వాటిని నెయ్యిలో ఇట్లా ఏమి వేయించలేదు, డైరెక్ట్ వేసుకోవచ్చు. ఓకేనా? ఇలా వేసుకున్నాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కొంచెం కొంచెం నెయ్యి అయితే వాడుకోవాలండి. నాకు మొత్తం సేమియా వేయించిన కానుండి సేమియా ఈ హల్వా రెడీ చేయడానికి మొత్తం త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే పట్టిందండి. ఓకేనా? సేమియా వేయించడం నుండి హల్వా రెడీ అయ్యే వరకు త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే పట్టింది. ఓకేనా? ఇంకా నెయ్యిని ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్న కొద్దీ మనకు సేమియా అనేది మంచి మంచిగా దగ్గరకు వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా ప్యాన్కు స్టిక్ అవ్వకుండా, అంటే ప్యాన్కు అతుక్కోకుండా నీట్గా వచ్చే వరకు ఈ సేమ్ ఈ హల్వాని అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక మనకు నెయ్యి అనేది కొంచెం సైడ్లకు సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పుడైతే మనకు ఈ హల్వా అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన సేమియా హల్వా అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?